ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా ఫిబ్రవరి 26న మహాశివరాత్రి సందర్భంగా ముగియనుంది. దాంతో ప్రయాగ్రాజ్కు జనం పోటెత్తుతున్నారు. నటీనటులు కూడా మహాకుంభమేళాకు వెళ్లి పుణ్యస్నానం చేసొస్తున్నారు. ఇప్పటి వరకు విజయ్ దేవరకొండ, సంయుక్త మీనన్ ఇతర సెలబ్రిటీలు మహాకుంభమేళాలో సందడి చేశారు. తాజాగా మరో నటి దర్శనమిచ్చింది. ఆమె టాలీవుడ్లో ఒక్క సినిమానే చేసింది. అయినా ఎందుకు అంత ప్రత్యేకమంటే ఆ చిన్నది త్వరలోనే నారావారి కోడలుగా మారబోతోంది. ఇప్పుడు ఆమె ఎవరో తెలిసిందా? నారా రోహిత్ను వివాహమాడే చిన్నది శిరీష లేళ్ల. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తమ్ముడి కొడుకు నారా రోహిత్ బాణం అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయమయ్యాడు. ప్రతినిధి 2లో హీరోయిన్గా నటించిన శిరీషనే రోహిత్ వివాహం చేసుకోనున్నాడు. గతేడాది అక్టోబర్లో అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యుల మధ్య హైదరాబాద్లో వీరి నిశ్చితార్థం ఘనంగా జరిగింది. నారా, నందమూరి కుటుంబాలు మాత్రమే ఈ ఎంగేజ్మెంట్కు హాజరయ్యాయి. శిరీష ఆస్ట్రేలియాలో ఉన్నత చదువులు చదివి అక్కడే కొంతకాలం ఉద్యోగం కూడా చేసింది. అయితే సినిమాలలో నటించాలనే కోరికతో జాబ్ వదిలేసి హైదరాబాద్కి వచ్చి తన అక్క ప్రియాంక వద్ద ఉంటూ సినిమాలలో నటించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందులో భాగంగానే నారా రోహిత్తో పరిచయమైంది. ఆ పరిచయం ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. మహాకుంభమేళాలో శిరీష చాలా సాదాసీదాగా కనిపించింది. ఎంతో భక్తితో పూజలు నిర్వహించి త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించింది. ఇందుకు సంబంధించిన ఫోటోలను ఆమె సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకుంది. ఫోటోలు చూసిన అభిమానులు నారావారికి కాబోయే కోడల అస్సలు గుర్తుపట్టలేకపోయామే అని కొందరు, వదిన రోహిత్ అన్నను తీసుకెళ్లలేదా అని ఇంకొందరు కామెంట్స్ చేస్తున్నారు.